Hi hello friends, welcome back to Vlogs.
Birthday to you.
ఈరోజు వచ్చేసి my birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Early morning six థర్టీకే కేక్ కట్ చేసామండి. ఎందుకంటే మా తోటి కోడలు మా అక్క నా కోసం ప్రేమతో కేక్ కటింగ్ చేపించడం కోసం కేక్ తీసుకొని వచ్చింది సిక్స్ థర్టీకి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారని, హాఫ్ డే స్కూల్స్ కదా, కేక్ కటింగ్ చేసేసామండి early morning. Thank you so much అక్క. సో టుడే నా బర్త్డే సెలబ్రేషన్స్ కాబట్టి today morning to evening vlog చేశానండి ఇది. సో నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను. అక్కడ దీపారాధన చేసి చక్కగా ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకున్నాం. నేను మా హస్బెండ్ వచ్చేసి టెంపుల్కి వెళ్ళామండి. సో ఇది వచ్చేసి శివాలయం అండి. మా ఊర్లో సుజాత నగర్లో శివాలయంకి వెళ్ళాము. సో మేము ఈరోజు వచ్చేసి ఫోర్ టెంపుల్స్కి వెళ్ళామండి. ఒకటి వచ్చేసి సాయిబాబా టెంపుల్, తర్వాత శివాలయం, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత చెన్నకేశవ స్వామి గుడి అని హోలీ సందర్భంగా లెవెన్ డేస్ చేస్తారండి. సో చెన్నకేశవ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. చూసేసేయండి ఈ బ్లాగ్ మొత్తం, అర్థమవుతుంది మీకు. స్పెషల్లీ మా హస్బెండ్కి thank you so much అండి. ఎందుకంటే ఈ two thousand twenty four birthday ఇలా సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం మా husband. Thank you so much. Vlog అంతా చూసేస్తున్నా ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much all of my friends.
ఉద్భవస్యాः కులేభ్యः అనిల్ కుమార్ నామదేవస్య ధర్మపత్ని సమేతస్యాः అలేఖ్యా నామదేవస్య నమస్కారం కుర్యాత్.
So temple నుంచి వచ్చేసిన తర్వాత మా అత్తమ్మ మా మామయ్య గారితో ఆశీర్వాదం తీసుకోవడానికని వెళ్తే, సో మా అత్తమ్మ ఏదో ఇచ్చిందండి. ఇంకా సో ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి కదా. సో పెద్దవాళ్ళ ఆశీర్వాదం కోసం వెళ్ళాము. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతో ఉంటాయని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి మా తోటికోడల దగ్గరికి, మా బావగారి దగ్గరికి కూడా వెళ్ళామండి. ఆ తర్వాత వచ్చేసి స్కూల్కి వెళ్ళాము. పిల్లల్ని తీసుకొని వెళ్ళి స్కూల్కి, స్కూల్ నుంచి తీసుకొని వెళ్ళి పిల్లల్ని, సో ఒక మేము అనాథ శరణాలయంలో అన్నదానం చేద్దామనేసి అనుకున్నామండి. ఆ తర్వాత పిల్లల్ని తీసుకున్నాం. ఎందుకంటే పిల్లలకి చూపించాలి కదా, మనం ఇప్పుడు చూపిస్తేనే తర్వాత పెద్ద అయిన తర్వాత ఫ్యూచర్ వాళ్ళు కూడా ఇలా కొంచెమైనా ఇస్తారు కదా, సహాయం చేస్తారు కదా. సో అక్కడ అనాథ శరణాలయంలో
మేడం పేరు లక్ష్మి సారు అనిల్ కుమార్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు మనకు భోజన నిమిత్తం కొంచెం అమౌంట్ ఇచ్చారు. వారికి ఒకసారి thanks చెప్పండి. ఆ మేడం హ్యాపీ బర్త్డే విషయం చెప్పండి. లక్ష్మి
Thank you నాన్న.
రైట్. ఏమైనా thank you అమ్మా, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.
కొంచెం బాధ అనిపించిందండి. సో ఇక మా చేతనైన సహాయం మేము చేసాము. సో ఇలా చేస్తా నా బర్త్డే కోసం ఇలా మా వారు గిఫ్ట్ ఇస్తా అన్నా కానీ వద్దనేసి పిల్లల కోసం ఈరోజు మనం కొంచెం సహాయం చేద్దామనేసి చెప్పాను. అదంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు మాత్రం ఊరుకోరు కదండి, మా పిల్లల కోసం రెస్టారెంట్కి తీసుకెళ్ళాం. అయిపోయింది.
ఏం చేయాలి ఇప్పుడు?
ఏ సో అదంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి గెస్ట్ వచ్చేసారండి. సో బర్త్డేకి రెడీ అయిపోయాం, కేక్ కట్ చేద్దాం అనేసి. సో అందరు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నా అండి. మా వీళ్ళెవరు వీళ్ళెవరంటే మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలండి. సో అనుకోకుండా నా బర్త్డేకి వచ్చారు. సో అలా కేక్ కట్ చేసాము. ఈవినింగ్ కూడా అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ టు సెవెన్కి కేక్ కటింగ్ చేసాము. అంత అయిపోయింది. వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. చాలా బాగా జరిగిందండి ఈ నా కేక్ కటింగ్ అనేది. ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ.
బంగారి, ప్రతి బర్త్డే ఇట్లనే మమ్మల్ని రమ్మని ఆశీర్వదించాలి, ఆహ్వానించాలి.
ఓకే, కన్ఫామ్గా.
ఆ,
ఇస్తారా?
ఏ మిక్కీ మౌస్, మిక్కీ మౌస్.
కాదు,
చెప్తారా?
ఉమ్, పెట్టు, నువ్వు పెట్టుకో.
మాకెంత భాగ్యం అయ్యా,
ఆ,
ఎంత భాగ్యం అంటున్నా మాకు.
మాకు అదృష్టం, మాకు అదృష్టం, మాకు అదృష్టం.
నాకు కూడా
మా అమ్మాయి పుట్టినరోజు కాదురా, మా అమ్మాయి పుట్టినరోజుకి వచ్చినందుకు మాకు కూడా ఉంటుంది.
ఆ భాగ్యం ఇది, భాగ్యం.
ప్రతిసారి రాండి, ఏం కాదు, ప్రతిసారి వచ్చినా మాకు ఆనందం. ఎందుకంటే ఇక గుర్తుంటది కదా, మా అమ్మ నోటి తెల్లారి నేను
మన కార్ల బస్సులు ఎక్కువ వచ్చినాయి. అప్పటి నుంచి మన ఊరు కూడా ఎక్కువైంది.
చేస్తున్నావా? వాడు ఇంటి అరే అమెరికా పంపించారు ఈ ఫోటో. వాడు వెంబటే అది బా ఏది బా ఏది కానీ నాకేదండి.
నీకు వచ్చింది ఛాన్స్.
ఇది అటు అటు వస్తుందా మొత్తం? వస్తుందా వీడియో? వస్తుందా?
వెయ్యి సంవత్సరాలు మమ్మల్ని ఎప్పుడు పిలుస్తూనే ఉండాలి.
ఓకే ఓకే
వస్తే మాకు ఏంటి ఏమొద్దు, ఏ అయ్యొద్దా,
అమ్మో వద్దులే.
అట్లంటే మనకు మీరు ఎక్కడ నాకు ఎవరు ఇద్దరు కావాలి.
ఎందుకు ఇవన్నీ?
సో వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నామండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళ మాతో ఉండాలని కోరుకుంటున్నామండి. అయిపోయిందండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. అంతా అయిపోయిన తర్వాత కొంచెం కేక్ అండ్ సేమియా చేశాను.
మా పెద్దనాన్నలు, మా పెద్దమ్మలు నా బర్త్డే స్పెషల్ ఈరోజు.
నా బర్త్డేకి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. సో అలానే నా బర్త్డేకి కాల్ చేసిన, వాట్సాప్ పెట్టిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో టుడే మా మమ్మీ డాడీకి కూడా specially thank you so much అండి. మా మమ్మీ డాడీకి కూడా, మా సిస్టర్స్కి కూడా, అందరికీ thank you so much. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.